ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Gujarat వడోదరాలో మహీసాగర్ నదిపై ఒక్కసారిగా గంభీర్ బ్రిడ్జ్ కుప్పకూలిపోవడంతో దానిపై ప్రయాణిస్తున్నటువంటి 4 వాహనాలు కూడా నదిలో పడిపోయాయి. అయితే అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఇప్పటికే ఈ ప్రమాదం వల్ల 8 మంది వరకు మృతి చెందినట్లు తెలుస్తోంది. మరొక వ్యక్తి అయితే సహాయం చేయండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్న దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తున్నాయి. అయితే వాహనాలతో పాటు అమాంతంగా ఒక్కసారిగా ఆ బ్రిడ్జ్ కూలిపోవడంతో నదిలో పడిపోయినటువంటి వారి కోసం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉంది. అందులో ఎంతమంది పడిపోయారు, వారి కోసం ఇప్పుడు వారిని ప్రాణాలతో బయటపడేయాలనే ఉద్దేశంతో, వారిని ప్రాణాలతో రక్షించాలనే ఉద్దేశంతో మాత్రం ముమ్మరమైన గాలింపు చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పటికే కొంతమందిని రక్షించినటువంటి రెస్క్యూ టీం ఆసుపత్రికి కూడా తరలించడం కూడా జరిగింది. ఒక్కసారి చూస్తే మనం గుజరాత్లో 2022లో జరిగినటువంటి ఇలా వంతెన కూలిపోయినటువంటి ప్రమాదం మర్చిపోకముందే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ గంభీర్ బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ప్రజలైతే తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎటువైపు ఎలా ప్రయాణం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది అంటున్నారు. ఎందుకంటే ప్రయాణం ప్రమాదంగా మారటం అంటే ఇదేనేమో. తరచుగా మనం రోడ్డు ప్రమాదాలు చూస్తూ ఉంటాం. బట్ ఈ మధ్య కాలంలో మనం ఆకాశంలో జరుగుతున్న ప్రమాదాలు కూడా చూస్తున్నాం. ఎందుకంటే ప్లేన్ క్రాషెస్ కావచ్చు, ఇప్పుడు వంతెనలు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల మధ్య రాకపోకలకు సిద్ధంగా ఉన్నటువంటి మార్గమైనటువంటి వంతెనలు కూడా కూలిపోవటం ఇప్పుడు ప్రజల్ని తీవ్ర భయాందోళనకు గురి చేస్తోంది. ఇక్కడ గంభీర్ బ్రిడ్జ్ కూడా 1980-90 మధ్య కాలంలో దాన్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పటికీ కూడా అంటే 45 ఏళ్ల వరకు కూడా వాటి స్పాన్ ఉన్నప్పటికీ ఇంకా అంటే పూర్తి స్థాయిలో శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. వీటి నిర్మాణం ఎలా జరిగింది, దాని నాణ్యత లోపం కావచ్చు, లేకపోతే కొన్ని కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న వాటిపైన మానిటరింగ్ జరగాలి, కొత్త వంతెనల నిర్మాణం కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇలా ప్రమాదాలు జరిగి ఒక్కసారిగా వంతెనలు కుప్పకూలిపోయి అందులో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నప్పుడు ఒక్కసారిగా ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. నిర్లక్ష్యం, భద్రతా వైఫల్యం కూడా ప్రధానంగా కనపడుతోంది. ఎందుకంటే ఇక్కడ వడోదర నుంచి ఆనంద్ పట్టణాల మధ్య రాకపోకలు పూర్తిగా ఈ ప్రమాదం వల్ల అయితే నిలిచిపోయాయి. సో ఇప్పుడు ఈ వంతెన కనెక్టివిటీ అనేది లేకపోతే కనుక ఊర్లకు ఊర్లకు మధ్య కనెక్టివిటీ పోతోంది. ప్రజలు చాలా అసౌకర్యానికి, తీవ్ర అసౌకర్యానికి గురి కావాల్సి వస్తోంది. అనుకోకుండా వంతెనలు ఇలా బ్రిడ్జ్లు ఒక్కసారిగా కుప్పకూలిపోతే ప్రజలు, అందులో అమాయకమైనటువంటి ప్రజలు, అప్పటి వరకు ఆ వంతెనలపై ప్రయాణించే ప్రజలు ఒక్కసారిగా తమ ప్రాణాలు అలా రిస్క్లో పడిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రమాదంలో అయితే గనక మొదట ముగ్గురు చనిపోయారన్నారు, ఆ తర్వాత మరొకరు చనిపోయారు. ఇప్పుడు మృతుల సంఖ్య 8కి చేరుకుంది. అయితే ఇందులో ఎవరైతే మునిగిపోయి ఊపిరాడలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఇమీడియట్గా రెస్క్యూ చేసి హాస్పిటల్కి తరలించడం కూడా జరిగింది. ఇంకా ఎంతమంది ఉన్నారు భారీ వాహనాలతో పాటు? జనరల్గా అయితే మనం పెద్ద పెద్ద వాహనాలు ప్రయాణించినప్పుడు ఐడెంటిఫై చేయడం ఈజీ అవుతుంది. ఇప్పుడే ఈ వంతెన పైన ఒక లారీ వెళ్ళటం చూసాం, కారు వెళ్ళటం చూసామని. బట్ ఒకవేళ ఎవరైనా వాక్ చేసుకుంటూ వెళ్ళినా, లేకపోతే ఆ భారీ వాహనాలు ఎంతమంది ప్రయాణికులు ఉన్నారో ఇక్కడ చెప్పడానికి కూడా కష్టం. ఎందుకంటే ఆ పరిస్థితిలో ఎవరు కూడా ఎవరు ప్రాణభయం ఎలా ఉంటుంది, అంత ఎత్తు నుంచి ఒక్కసారిగా వాహనాలతో పాటు ప్రయాణిస్తున్న వాహనాలతో పాటు అలా నదిలో పడిపోతే వాళ్ళు అసలు గుండెలు గుబేలమంటున్నాయి కదా. మనం వినటానికి చూడటానికి ఈ దృశ్యాలు ఎంత భయానకంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఒక్కసారి మనం చూడొచ్చు. సీజన్స్లో కొన్ని అకాల వర్షాల వల్ల కూడా మనకి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి, అకాల వర్షాలు వస్తున్నాయి, భారీ వరదలు వస్తున్నాయి. వీటి వల్ల కూడా కొన్ని చోట్ల అప్పటికే శిథిలావస్థలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వంతెనలు, బ్రిడ్జ్లు ఇలాంటివన్నీ కూలిపోతూ ఉన్నాయి. కొండ చర్యలు విరిగిపడి ఎంత ప్రాణ నష్టం జరుగుతుందో, ఇల్లులు కూడా, వంతెనలు, పెద్ద పెద్ద భవంతులు కూడా నేల కొరిగిపోతూ ఉన్నాయి. భారీ వృక్షాలు కూడా విరిగి నేల కొరిగిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇదంతా ప్రకృతి మనకి నష్టాన్ని కలిగిస్తుంది అనుకుంటున్నామేమో కానీ, బట్ ప్రకృతిని మనిషి నాశనం చేస్తూ ఉండటం వల్ల జరుగుతున్న వైఫల్యాలు, ఇలాంటి భయానక దృశ్యాలు అని ఇప్పటికే పెద్ద ఎత్తున విశ్లేషకులు చెప్తున్నారు. అందుకే పర్యావరణాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే ప్రకృతి మనల్ని కాపాడుతూ ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేని పరిస్థితిలోనే మనం ఎన్నో ప్రమాదాలు చూడాల్సి వస్తోంది. ప్లేన్ క్రాష్లు, రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి, రోడ్ యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి. అనుకోకుండా ఇప్పుడు ఇలాంటి వంతెనలు కూలిపోవటం ఇలాంటివి చూస్తున్నాం. పెద్ద పెద్ద భవంతులు నేల కొరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా చూస్తుంటే ఎంతో ఎంతో వందల సంఖ్యలో ప్రాణ నష్టం జరుగుతున్నటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయని చెప్పాలి. అసలు ఏం జరుగుతోంది, ఏంటి ఇవన్నీ మనకు ఒక హెచ్చరిక లాంటివా అని అనిపిస్తోంది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, చాలా వాటిపైన ఒక మానిటరింగ్ సిస్టమ్ ఉండాలి. భవంతులు కావచ్చు, పురాతన నిర్మాణాలు, కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన నిరంతరం పర్యవేక్షణ కూడా అవసరం. వాటికి ప్రతి కన్స్ట్రక్షన్కి, ప్రతి కట్టడానికి కొన్ని ఇయర్స్ అంటూ ఉంటుంది. సో వాటిని మనం మానిటరింగ్ చేయకపోతే గనక పెద్ద ప్రమాదాలే జరుగుతాయి, పెద్ద సంఖ్యలో ప్రాణాలు పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇలాంటి బ్రిడ్జెస్ చాలానే ఉన్నాయి. Not only Gujarat, గుజరాత్లో ఎక్కువగా మనం చూడొచ్చు ఇలాంటి వంతెనలు కూలిపోయిన ప్రమాదాలు చూస్తున్నాం. సో ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల్లో కావచ్చు, ఏజెన్సీలో కావచ్చు, సో ఏవైతే ఇవి కుప్ప కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న వాటిని గుర్తించి ఇమీడియట్గా అక్కడ యాక్షన్ తీసుకోవాలి. కొత్త నిర్మాణాలు అనేవి చేపడితే గనక ప్రజలు ఎలాంటి అసౌకర్యానికి గురికారు, ప్రాణ నష్టం జరగదు, ఆస్తి నష్టం జరగదు. కానీ అలాంటి మానిటరింగ్ సిస్టంలో ఒక భద్రతా వైఫల్యాలు, నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉండటం వల్ల ఇలా అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రయాణం కాస్త ప్రమాదంగా మారి ఇప్పుడు 8 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటన ఈ బ్రిడ్జ్ వంతెన కూలిపోవడం వల్ల జరిగిందని చెప్పొచ్చు. ఇప్పటికీ స్టిల్ అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. పెద్ద ఎత్తున పోలీస్, ఫైర్ డిపార్ట్మెంట్, స్థానికులు మొత్తం అందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు. సో కొంతమందిని అయితే ప్రాణాలతో రక్షించి సహాయక చర్యలు అందించే దిశగా వెళ్తుంటే ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుందా అనే ఒక భయం కూడా ప్రతి ఒక్కరిని వెంటాడుతోంది. ఏదేమైనా ఇలాంటి ఘోరమైన ప్రమాదాలు ఒక కనువిప్పు కావాలి. మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి పటిష్టమైన చర్యలు తీసుకోవాలో అన్ని శాఖలు సమన్వయంతో దీనిపైన ఒక స్టడీ చేసి ఒక సొల్యూషన్ తీసుకురావాల్సిన అవసరం ఉందని కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి డిమాండ్ వినపడుతోంది.